అందరికి నమస్తే, welcome to C M Today News. నేను మీ తిరుపతి. రేవంత్ అన్న తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్న చాలా మారిపోయిండు. రేవంత్ అన్న మారిపోవడమే కాదు, తెలంగాణలో కొన్ని మార్చిండు అన్న. రేవంత్ అన్న తెలంగాణలో మార్చినటువంటి మార్పులు చూసి తెలంగాణ ప్రజలు షాక్లో ఉన్నారు. రేవంత్ అన్న పూటకోటి మారుస్తున్నాడు, రేవంత్ అన్న తేపకోటి చేస్తున్నాడు, రేవంత్ అన్నకి ఏమైంది, రేవంత్ అన్న డిసిషన్ మీద ఉంటలేడు, ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నాడు, అసలు రేవంత్ అన్నకి ఏమైందని చెప్పి ఇట్లా బిహేవ్ చేస్తున్నాడు అని చెప్పి రకరకాలుగా జనాలు మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇప్పుడు Congress ని తెలంగాణ ప్రజలు గెలిపించడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంది? కేసీఆర్ అనే వ్యక్తి అరాచకాలు చేసిండు, కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి అప్పులు చేసిండు, కేసీఆర్ అనే వ్యక్తి భూములు మింగిండు, ఇష్టానుసారంగా వ్యవహరించిండు. సో కేసీఆర్ అనే వ్యక్తి మాకొద్దు, మాకు ప్రభుత్వం మారాలే, ప్రభుత్వం మారితే మంచిగుంటుందని చెప్పి రేవంత్ రెడ్డిని గెలిపించుకునేటటువంటి కార్యక్రమం చేశారు. రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టారు. రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏం మార్పులు జరిగిందనేది మనం బ్రీఫ్గానే మాట్లాడుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. చాలా క్లియర్ కట్గా నేను మీకు చెప్తా. వాస్తవానికి ప్రభుత్వాలు మారితే, పార్టీలు మారితే, ముఖ్యమంత్రులు మారితే తెలంగాణలో అభివృద్ధి జరుగుతుంది. అభివృద్ధి పక్కన పెడితే తెలంగాణలో ఉన్నటువంటి అంశాలను రేవంత్ అన్న మార్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చెప్పినటువంటి మొట్టమొదటి మాట ఏంటంటే, కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా, కేసీఆర్కి సంబంధించినటువంటి గుర్తింపును లేకుండా చేస్తా అని చెప్పి రకరకాలుగా రేవంత్ అన్న మాట్లాడే కార్యక్రమం చేసిండు. వాస్తవానికి ఏ ముఖ్యమంత్రి అయినా కూడా పాత ముఖ్యమంత్రి కంటే నేనే బెటర్ అని చెప్పి ఆయన చెప్పించుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తాడు. కిరణ్ కుమార్ రెడ్డి కంటే నేనే గ్రేటు, కేసీఆర్ కంటే నేనే గ్రేటు, రోశయ్య కంటే నేనే గ్రేటు, వైఎస్ రాజశేఖర రెడ్డి కంటే నేనే గ్రేటు, చంద్రబాబు నాయుడు కంటే నేనే గ్రేటు, ఇట్లా అందరికంటే నేనే గ్రేటు, రోశయ్య కంటే నేనే గ్రేటు, అందరు ముఖ్యమంత్రుల కంటే నేనే సూపర్ అని ఆయన అనిపించుకోవడానికి జనాల దగ్గర నుండి మంచి మార్కులు కొట్టేయడానికి రేవంత్ అన్న రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు. సరే, ఏ ముఖ్యమంత్రి అయినా కూడా అందరికంటే నేనే గొప్ప అని చెప్పడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, అది కామన్ పాయింట్. కానీ మన రేవంత్ అన్న మాత్రం ప్రయత్నాలు చేయడమే కాదు, మార్చి పడేస్తుండు మొత్తం. రేవంత్ అన్న దాంట్లో మార్పు వచ్చింది. రేవంత్ అన్న ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ మొత్తం తెలంగాణ తీర్చిదిద్దాం, అద్భుతం చేద్దాం, Congress అధికారంలోకి వచ్చుడుతోటి మా పథకాలు అమలవుతాయి, మా గ్యారంటీలు అమలవుతాయి, తెలంగాణ పచ్చగా ఉంటుంది, తెలంగాణ అద్భుతంగా ఉంటుంది అని చెప్పి రకరకాలుగా మాట్లాడే కార్యక్రమం చేసిండు. మేము వచ్చిన సంవత్సరంలోనే, రెండు సంవత్సరాల్లోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం, ఉద్యోగులకు ఏమి ఇబ్బంది కావద్దు, ప్రభుత్వ ఉద్యోగులు సకాల టైంలో జీతాలు రావాలి, టీఎల్ రావాలి, డిఎల్ రావాలి, బెనిఫిట్స్ రావాలి, వాళ్ళకు పోవాల్సినటువంటి అన్నీ పోవాలని చెప్పి రేవంత్ అన్న మాట్లాడిండు. సీన్ కట్ చేస్తే రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత పరిస్థితి ఎట్లుందనేది నేను మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. రేవంత్ అన్న ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలాగున్నాడు, అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ అన్న ఒకలాగున్నాడు. ఒకానొక టైంలో రేవంత్ అన్న అంగి పదివేలు అయితే ఇప్పుడు ముప్పై వేలు, యాభై వేలు. ఆయన వేసుకున్న పాయింట్ ఒకానొక టైంలో ఐదు వేలు అయితే ఆయన ఇప్పుడు వేసుకున్నటువంటి పాయింట్ యాభై వేలు. ఆయన వేసుకున్నటువంటి షూ పదివేలు అయితే ఇప్పుడు వేసుకున్నటువంటి షూ లక్ష రూపాయలు కూడా దాటుతున్నాయి. ఆయన వేసుకున్న వాచ్ అప్పట్లో అసలు వాచ్ వేసుకోపోతుండే, ఇప్పుడు అన్న వేసుకున్నటువంటి వాచ్ సుమారు లక్షల రూపాయలు. అంటే ఈ విధంగా రేవంత్ అన్న, సరే రేవంత్ అన్న సొంత పైసలా అంటే చెప్పనీకి లేదు, ముఖ్యమంత్రి కాబట్టి మన సొమ్మే అనుకోవచ్చు. ముఖ్యమంత్రికి షాయ్ తాగాలన్నా కూడా మన సొమ్ములకెళ్ళే పోతుంది. వాళ్ళ ఇంటికాడ ఏమన్నా మాక్సిమం వాళ్ళ ఇంటికాడ కూడా మన సొమ్ముతోనే షాయ్ తాగుడో లేకపోతే టిఫిన్ చేస్తాడో చేస్తాడో, ఎందుకంటే ముఖ్యమంత్రి కదా, జీతంతో పాటు అలవెన్స్లు కూడా పోతాయి. సరే ఇవన్నీ మనకు అవసరం లేదు, సరే మనం పర్సనల్ అంశం ఏం మాట్లాడతలేం, కాకపోతే మన ముఖ్యమంత్రి కాబట్టి ముఖ్యమంత్రి ప్రతి అణు అణువు రూపాయి మనమే ఖర్చు పెడుతున్నాం అని చెప్పి మీకు చెప్పేటటువంటి కార్యక్రమం చేసిన. రైట్గా టాపిక్లోకి వెళ్తే రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలా మార్పులు జరిగినాయి తెలంగాణలో. ఆ మార్పులు ఏంది అనేది నేను మీకు చాలా క్లియర్ కట్గా చెప్పే ప్రయత్నం చేస్తా. ఫస్ట్ రేవంత్ అన్న సీఎం అవుట్తోటి ఆయన మార్చినటువంటి మార్పు ప్రజాభవన్ని, అంటే కేసీఆర్ ఉన్నప్పుడు ప్రగతి భవన్ అని ఉంటుండే, మీకు బేగంపేట దగ్గర ఉంటుంది, బేగంపేట దాటుడుతోటే మీకు రైట్ సైడు ప్రగతి భవన్ అని ఉంటుంది, లెఫ్ట్ సైడ్ భీమా జ్యువెలర్స్ అదొకటి ఇదొకటి జ్యువెలర్స్ ఉంటుంది. ప్రగతి భవన్లో కేసీఆర్ ఉంటుండే, కేసీఆర్ ఓడిపోయినాక ఖాళీ చేసిండు, ఇప్పుడు బట్టన్ ఉంటున్నాడు. ప్రగతి భవన్ని ప్రజాభవన్ చేసిండు రేవంత్ అన్న, పేరు మార్చిండు, ప్రజావాణి కార్యక్రమం పెట్టిండు. మంగళవారం రోజు శుక్రవారం రోజు ప్రజలు మీరు ఏది దరఖాస్తు పేపర్లు పట్టుకొని రండి, ప్రభుత్వానికి దరఖాస్తులు ఇవ్వండి, మీ సమస్యలు మేము పరిష్కారం చేస్తామని చెప్పి రేవంత్ అన్న ఈ దరఖాస్తు పేపర్లు ఇయ్యమని చెప్పి చెప్పిండు. కొన్ని లక్షల మంది జనం రేవంత్ అన్నకు దరఖాస్తులు ఇచ్చారు. ఇప్పటిదాకా దరఖాస్తులకు సంబంధించినటువంటి ముచ్చట లేదు, దరఖాస్తులకు సంబంధించినటువంటి ఊసు లేదు. కొన్ని దరఖాస్తు పేపర్లు వైన్ షాప్ల కాడ పల్లిబటానికి పనిచేస్తున్నాయి, కొన్ని దరఖాస్తు పేపర్లు ఆ కిరాణా షాప్లలో ఏమన్నా పొట్లాలు కట్టడానికి పనిచేస్తున్నాయి తప్ప ఇప్పటిదాకా Congress ప్రభుత్వానికి ప్రజలు ఇచ్చినటువంటి దరఖాస్తు పేపర్ల పైన ప్రభుత్వం ఎటువంటి రెస్పాన్స్ ఇయ్యలే. ఇప్పుడు ప్రగతి భవన్ని ప్రజాభవన్ లేక మార్చడం వల్ల తెలంగాణ సమాజానికి ఏం లాభం జరిగింది? ప్రగతి భవన్ అని ఉంటుండే, ప్రగతి అంటే ఏంది? వెలుగు. ప్రగతి అంటే ఏమంటారు, కొంచెం అభివృద్ధి. ప్రగతి అంటే ఇప్పుడు అభివృద్ధిలోకి వస్తున్నాం, ప్రగతి జరుగుతుంది అంటే గొప్పగా జరుగుతుంది అని చెప్పి చెప్పడానికి, ఒక దీపంలాగా వెలుగుతుందని చెప్పడానికి ప్రగతి అని ఉంటే తప్పేముంది? ఇప్పుడు ప్రగతి భవన్ అయితే ప్రగతి భవన్ని ప్రజాభవన్ చేసిండు. పోనీ ప్రజాభవనం చేసిన తర్వాత ప్రజలు ఇచ్చినటువంటి దరఖాస్తులను రేవంత్ అన్న ఏమైనా పట్టించుకున్నాడా? రేవంత్ అన్న ఏమైనా రిప్లై ఇచ్చిండా? ఏం లాభము? ప్రగతి భవన్ నుండి ప్రజాభవన్ మార్చడం వల్ల తెలంగాణ సమాజానికి వచ్చినటువంటి లాభం ఏంది? తెలంగాణ సమాజానికి వచ్చినటువంటి నష్టం ఏంది చెప్పుర్రి? ఏం జరగలే. తర్వాత తెలంగాణ తల్లి, తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చేసిండు రేవంత్ అన్న. తెలంగాణ తల్లి విగ్రహము కేసీఆర్ ఉన్నప్పుడు ఆభరణాలు ఉంటుండే తల్లికి, నెత్తి మీద కిరీటం ఉంటుండే, చేతిలో బతుకమ్మ ఉంటుండే, ఈ చేతిలో మొక్కజొన్న పొత్తు ఉంటుండే, పట్టు చీర కట్టుకొని ఉంటుండే, మొత్తం ఆభరణాలు ఉంటుండే, నిండు కుండలాగా కనబడుతుండే తల్లి. ఈరోజు మన రేవంత్ అన్న అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ తల్లి పట్టు చీరను తీసేసి నార్మల్ చీరను పెట్టినారు. తర్వాత కిరీటం తీసేసినారు, తెలంగాణ తల్లికి ఆభరణాలు తీసేసినారు, తెలంగాణ తల్లి గద్దెల మీద నిల్చుందో గద్దెల మీద కూడా నిల్చోకుండా చేసినారు. తర్వాత తెలంగాణ తల్లి ఒక పల్లెటూరులో ఉంటారు కదా, పల్లెటూరులో ఎట్లయితే ఉంటారో అట్లా చేసిండు. అంటే ఇప్పుడు తెలంగాణ తల్లి ఆభరణాలు వేసుకోవడం తప్ప, తెలంగాణ తల్లి కిరీటం పెట్టుకోవడం తప్ప, తెలంగాణ తల్లి మన బతుకమ్మ ఆత్మగౌరవాన్ని చేతిలో పట్టుకోవడం తప్ప, రేవంత్ అన్న ఏం చేసిండు, ఇట్లా Congress పార్టీ గుర్తులెక్కి ఇప్పుడు తెలంగాణ తల్లిని తయారు చేసిండు. తెలంగాణ తల్లి అంటే పాత తల్లే తెలంగాణ తల్లి. తెలంగాణ పచ్చగుండాలే. తెలంగాణ తల్లి అంటే మన తెలంగాణ తల్లి ఎస్ నిండు కుండలెక్క ఆభరణాలు వేసుకొని అద్భుతంగా కనబడాలి. పట్టుచీర కట్టుకోవద్దా తెలంగాణ తల్లి? బీదరికంలోనే ఉండాల తెలంగాణ తల్లి? డబ్బులు ఉండొద్దా తెలంగాణ తల్లికి? మన తెలంగాణ పచ్చబడొద్దా? మన తెలంగాణ అద్భుతంగా కనబడొద్దా? అంటే మన తల్లులు ఎంతసేపుగా మాసిపోయినటువంటి చీర, ఆభరణాలు లేకుండా అట్లనే ఉండాలన్నా? పల్లెటూరులో ఎట్లయితే మనం ఉంటామో పనికి పోయేటప్పుడు అట్లనే ఉండాలనా? రేవంత్ అన్న వర్షన్ ఏందన్నట్టు అసలు తెలంగాణ తల్లి ఇట్లుంటుందని చూపిస్తున్నాడు మనకు. అంటే తెలంగాణ తల్లికి ఆభరణాలు వేసుకోవద్దట, బంగారం వేసుకోవద్దట, కిరీటం పెట్టుకోవద్దట. కిరీటం ఎందుకుండే తెలంగాణ తల్లి కంటే ఆడవాళ్ళని మనం గౌరవించాలి. ఆడవాళ్ళంటే దేవతతో సమానం. మన ఇంట్లో ఆడవాళ్ళే గొప్ప, ఎక్కువ. ఎందుకంటే మనకు జన్మనిచ్చేది ఆడపిల్ల కాబట్టి కిరీటం పెట్టాల్సిందే దేవత లెక్క ఆడపిల్ల అంటే. అట్లా గౌరవించిన మనం. ఇప్పుడు రేవంత్ అన్న కిరీటం కూడా తీసేసిండు. నార్మల్ చీర, తెలంగాణ తల్లికి నార్మల్ చీర, ఆభరణాలు కూడా లేవు. తర్వాత చేతిలో బతుకమ్మను కూడా తీసేసిండు రేవంత్ అన్న. యో ఇది రేవంత్ అన్న మార్పు. ఈ మార్పు వల్ల ఏం జరిగింది? ఇప్పుడు తెలంగాణ తల్లిని మార్చడం వల్ల తెలంగాణ సమాజానికి ఏమైనా లాభం జరిగిందా? తెలంగాణ తల్లిని తీసేయడం వల్ల తెలంగాణ సమాజానికి ఏమైనా కీడైందా? ఏమైనా ఇబ్బంది అయిందా? ఏం జరిగిందని చెప్పి కొన్ని వందల కోట్ల రూపాయలు పెట్టి తెలంగాణ తల్లి కొత్త విగ్రహాన్ని తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసిరు. మండలాలలో, జిల్లాలలో, నియోజకవర్గాలలో కొత్త తెలంగాణ తల్లిని పెట్టిరు, పాత తెలంగాణ తల్లిని తీసేసి. తెలంగాణ తల్లిని మార్చడం వల్ల ఈ తెలంగాణకు జరిగినటువంటి మేలేందో చెప్పండి. వృధా ఖర్చు కాదా? తర్వాత టీఎస్ నుండి టీజీ చేసిండు రేవంత్ అన్న. టీఎస్ అంటే తెలంగాణ స్టేటు, తెలంగాణ స్టేట్ తీసేసి తెలంగాణ అని పెట్టిండు, టీజీ అని పెట్టిండు. మీకు తెలియదు, టీఎస్ అనేటటువంటి లెటర్ తీసేసి టీజీ తీసుకురావడం వల్ల కొన్ని వందల కోట్ల రూపాయల ఆర్థిక నష్టం జరిగింది తెలుసా? ఆర్థిక నష్టం జరిగింది. టీఎస్ ప్లేస్లో టీజీ రావడం వల్ల తెలంగాణ ప్రజలకు వచ్చినటువంటి బెనిఫిట్ ఏంది? తెలంగాణ ప్రజలు కోటీశ్వర్లు అయ్యరా? టీజీ అని తెచ్చుడుతోటే పేరు, టీజీ అని ఆ నెంబర్ ప్లేట్లల్లో అదే వెహికల్ నెంబర్ ప్లేట్ మీద వేయించుకున్నతోటే ఆ కార్ ఏమైనా బెంజ్ కార్ అయిందా? షిఫ్ట్ కార్ ఏమన్నా బిఎండబ్ల్యూ కార్ అయిందా? ఏమైందని? కేవలం టీఎస్ ప్లేస్లో టీజీ అంటే ఎస్ ప్లేస్లో జీ పెట్టడం వల్ల కొన్ని వందల కోట్ల రూపాయల ఖర్చు అయింది తెలుసా? ఇప్పుడు కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు పోలీసులకు సంబంధించిన యూనిఫామ్ పైన, అధికారులకు సంబంధించినటువంటి ఆ ప్రభుత్వ టేబుల్ ఉంటుంది కదా, ఆ టేబుల్ పైన నేమ్ బోర్డు, తర్వాత స్టాంపులు, తర్వాత డాక్యుమెంట్స్ పైన, సిస్టమ్స్లో మొత్తం వెరిఫికేషన్ పైన మొత్తం టీఎస్ టీఎస్ అని ఉంటుండే. రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక టీఎస్ తీసేసి టీజీ తీసుకొచ్చినాక టీఎస్ మొత్తం మూలగబడిపోతాయి. ఇక స్టాంపుల పైన కూడా టీజీ అని ముద్ర రావాలి. ఇవన్నీ టీజీ అన్ని డాక్యుమెంట్లు, టీజీ పోలీసులకు యూనిఫాము, పోలీసులకు వెహికల్స్కి, తర్వాత నేమ్ ప్లేట్లకు, తర్వాత బోర్డులకు, హోర్డింగ్లకు, ఇవన్నిటికీ కొన్ని వందల కోట్ల రూపాయల ఖర్చు అవుతుంది. ఒక పేరు మారుస్తే ఇంకో కొత్త పేరుని తీసుకురావాలంటే వందల కోట్ల రూపాయల ఖర్చు. అవన్నీ దుబారా ఖర్చు కాదా? టీఎస్ తీసేసి టీజీ తీసుకురావడం వల్ల తెలంగాణ ప్రజలు మన కోటీశ్వర్లు అయ్యారా అంటున్నా నేను. యో రేవంత్ అన్న మార్పు ఇట్లా ఈ విధంగా రేవంత్ అన్న మార్పు తీసుకొచ్చిండు. తర్వాత తెలంగాణ తెలుగు తల్లి ఫ్లైఓవర్ని తెలంగాణ తల్లి ఫ్లైఓవర్ లెక్క మార్చిండు అన్న. సెక్రటేరియట్ దగ్గర పక్కనే తెలుగు తల్లి ఫ్లైఓవర్ ఉంటుంది, తెలుగు తల్లి ఫ్లైఓవర్ తీసేసి ఇప్పుడు తెలంగాణ తల్లి ఫ్లైఓవర్ అని పెట్టిండు. తెలుగు తల్లి ఫ్లైఓవర్ ఉంటే ఏమైనా ఇబ్బంది అవుతుందా?
తెలంగాణ తల్లి ఫ్లైఓవర్ ఉంటే ఇబ్బంది అవుతుందా? ఏమి ఇబ్బంది కాదు కదా. ఎట్లున్నా కూడా ఫ్లైఓవర్ ఫ్లైఓవరే కదా. తెలుగు అంటే మనం తెలుగే మాట్లాడదాం, తెలుగు భాషకు సంబంధించిన వ్యక్తులం. తెలంగాణ అంటే మన ఆత్మగౌరవం, సరే తెలంగాణకు సంబంధించిన అంశం. ఏది పెడితే ఏముంది? తెలుగు తల్లి వద్దట, తెలంగాణ తల్లి కావాలట, పేరు మార్చిండు. ఏం లేవు, కేసీఆర్ ఆనవాళ్ళు తీసేసేటటువంటి కార్యక్రమం చేసిండు అంతే. తర్వాత టీఎస్ నుండి టీజీకి పోలీసులకు సంబంధించినటువంటి కారు, ముందు టీఎస్ అని చెప్పుందే, పోలీసులకు సంబంధించిన కారు అది ఉంటుంది కదా, ఇన్నోవా కార్లు, తర్వాత సైరన్ కార్లు, ప్రభుత్వ వాహనాల పైన నెంబర్ ప్లేట్ చేంజ్ చేయించిండు. కేవలం ప్రభుత్వ వాహనాల నెంబర్ ప్లేట్ చేంజ్ చేయించడానికి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి ఖర్చు ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టిండు రేవంత్ అన్న. రేవంత్ రెడ్డి అన్న చేసినటువంటి ఖర్చు ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు రేవంత్ రెడ్డి చేసినటువంటి ఖర్చు. తర్వాత ధరణి ప్లేస్లో భూభారతి తీసుకొచ్చిండు. ధరణి ప్లేస్లో భూభారతి రావడం వల్ల కబ్జాలు ఏమైనా తగ్గినాయా? దందాలు ఏమైనా తగ్గినాయా? మాఫియా ఏమైనా తగ్గిందా? అంత విచ్చలవిడిగా నడుస్తుంది కదా. తర్వాత బతుకమ్మ ప్లేస్లో, బతుకమ్మ చీరల ప్లేస్లో ఇందిరమ్మ చీరలని తెచ్చిండు అన్న. బతుకమ్మ చీరల ప్లేస్లో ఇందిరమ్మ చీరలట, ఇందిరా మహిళా శక్తి అని పెట్టిండు అన్న. ఏం చెప్పాలి? చాలామంది మహిళలు తిడుతురు బయట. ఆ బతుకమ్మ చీరలు అని పెట్టి ఇందిరాగాంధీ ఫోటో పెట్టుకున్న మంచిగుంటే ఇందిరా ఇందిరమ్మ బతుకమ్మ చీరలు ఏంది? ఇందిరమ్మ చనిపోయినటువంటి ఆ ఫోటోకి ఇట్లా ఫ్రేమ్ పెట్టిరు, మొత్తం చనిపోయినట్టు ఫోటోలు పెడతాం కదా, ఫ్రేమ్ పెడతాం కదా, అట్లా పెట్టి చీరలు ఇస్తురు. పైనేమో Revanth Reddy photo, Kharge photo, Sonia Gandhi photo, Rahul Gandhi photo. గింత ఘోరమైనటువంటి పరిస్థితి. మహిళలు తిడుతురు రేవంత్ అన్న తెలుసా, ఇదేం చీరలు అని చెప్పి. చీరలు కూడా సంక్రాంతి పండుగకి ఇస్తారట మళ్ళా. ఇగో ఇదేంది, అన్నపూర్ణ క్యాంటీన్ని ఇందిరమ్మ క్యాంటీన్ అని పెట్టిండు. అన్నపూర్ణ క్యాంటీన్ మీకు ఐడియా ఉండే ఉంటుంది, ఐదు రూపాయల భోజనం. అన్నపూర్ణ క్యాంటీన్ తీసేసి రేవంత్ అన్న ఇందిరమ్మ క్యాంటీన్ అని పెట్టిండు. ఇక్కడ కూడా ఓ పెద్ద చర్చ నడిచింది. అట్లెట్లా పెడతారు సార్ అంటే, ఎవడన్నా అట్లా అడిగితే ఎట్లా పెడతారని అడిగితే గుడలుడు తీసి తంతం, మీ గుడలుడు తీసి తంతేనే మీకు ఇందిరమ్మ వాల్యూ అర్థమవుతుంది అన్నాడు రేవంత్ అన్న తెలుసా. మాట్లాడిండు ఆ రోజు, సోషల్ మీడియాలో బగ్గా వైరల్ అయింది ఆ వీడియో. ఈ విధంగా అన్నీ జరిగినాయి. తర్వాత రైతు బంధును రైతు భరోసా చేసిండు, రైతు బంధును రైతు భరోసా చేసిండు. పేర్లు మార్చిండు అంతే, పథకాలు సేమ్, పేర్లు మార్చిండు. కేసీఆర్ కట్టించినాయి, కేసీఆర్ పెట్టినాయి, కేసీఆర్ చేసినటువంటి వాటికి రేవంత్ అన్న కాలిపీలి పేర్లు మార్చిండు. పేర్లు మార్చి మొత్తం భూకంపం బద్దలు కొట్టినాం, అద్భుతాలు చేసినామని చెప్పి చెప్పేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇవన్నీ మనం వింటున్నటువంటి అంశమే కదా. రేవంత్ అన్న ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలాగా, అధికారంలోకి వచ్చినప్పుడు ఒకలాగా మారిపోయిండు అన్న. రేవంత్ అన్న మారిపోయిండు. రేవంత్ అన్నతో పాటు ఈ అంశాలు మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని అంశాలను కూడా మార్చేసిండు అన్న రేవంత్ అన్న. కొన్ని కోట్ల రూపాయల ఖర్చు, వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయల ఖర్చుతోటి ఈ సొమ్మంతా ఎటుపోయింది? ఇవన్నీ మార్పులు జరగడం వల్ల తెలంగాణ ప్రజలకు వచ్చినటువంటి లాభం ఏంది? నష్టమే కదా. ఇప్పుడు గా నెంబర్ ప్లేట్లకు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినావు, సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చినావు ఇప్పటిదాకా? ఆరోగ్యశ్రీకి సంబంధించిన వ్యవహారంలో ఇంకా పెండింగ్లో ఉన్నవాట బిల్లులు. ఆరోగ్యశ్రీ మొత్తం ప్రైవేట్ హాస్పిటల్లో మొత్తం తీసేసినారు.
ఫీజు రియంబర్స్మెంట్ ఇప్పటిదాకా ఇయ్యలే, ప్రభుత్వ ఉద్యోగులకు టీఏలు డిఏలు ఇయ్యలే, బెనిఫిట్స్ ఇయ్యలే, పీఆర్సీలు ఇయ్యలే, అలవెన్స్లు పోలే, రిటైర్డ్ అయినటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు ఇప్పటిదాకా పెన్షన్లు పోతలేవు, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇయ్యలే, వృద్ధులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇయ్యలే, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి నాలుగు వేల రూపాయలు ఇయ్యలే, మహిళలకు స్కూటీలు ఇయ్యలే, మహిళలకు తులారు బంగారం ఇయ్యలే, రెండు వందల యూనిట్ల కరెంట్ చక్కగా వస్తలేవు, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ అకౌంట్లో పడతలేవు. ఇవన్నీ కావా? ఇవన్నిటి కనబడతలేవు ప్రభుత్వానికి. ఎంతసేపు దుబారా ఖర్చు. మంత్రులేమో హైదరాబాద్ నుండి భువనగిరికి పోవడానికి హెలికాప్టర్ వాడతారు, గంటకు ఐదు లక్షల రూపాయల ఖర్చు. రేవంత్ అన్న ఢిల్లీకి యాభై నాలుగు యాభై నాలుగు సార్లు పోతాడు. ఎట్లా పోతాడు? ఎవరి పైసలు? రేవంత్ అన్న పైసలు జేబులోకి వెళ్ళి పెట్టుకుంటుండా? గన్మెన్లకు, సెక్యూరిటీకి, వాళ్ళ తిండి తికానా, వాళ్ళ కథ, వాళ్ళ వ్యవహారం, వాళ్ళు తిరగడానికి ప్రోటోకాల్ వెహికల్స్, ఢిల్లీలో తిరగడానికి సెక్యూరిటీకే లక్షల కోట్ల రూపాయల ఖర్చు అవుతుంది. ఏడికెళ్ళి తెస్తారు పైసలు? మా పైసలు కాదా? తెలంగాణ ప్రజల సొమ్ము కాదా? ఇవన్నీ మీరు ప్రశ్నించాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. వాస్తవాలే మాట్లాడతాం, బాజాప్తా సీఎం టుడే న్యూస్లో వాస్తవాలే మాట్లాడతాం, నిజాలనే తెరపైకి తీసుకొస్తాం ఏది జరిగినా. ఇవన్నీ మార్పుల వల్ల తెలంగాణ సమాజానికి వచ్చినటువంటి లాభం ఏందో చెప్పండి, తర్వాత మనం డిస్కస్ చేద్దాం. చూద్దాం ఏం జరగబోతుందో.